ప్రజల అవస్థలు తీర్చా కదిలింది వ్యవస్థ, మార్పు కోసం మంచి కోసం.
రైతులకు రుణమాఫీ చేయాలని, ధరణిలో జరిగిన లోపాలను సవరించి సాగు చేసుకుంటున్న వాస్తవ రైతులకు పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లా కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించాలనే పిలుపు మేరకు ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ఈ డిమాండ్స్ ను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రైతు రాజ్యమే, రైతు ప్రభుత్వమే, మేము అండగా ఉంటాం అని అనేక వాగ్దానాలు చేసి వాటిని అమలు పరచడంలో విఫలమైంది. కొత్తగా రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ప్రభుత్వం పరిపాలన చేస్తా ఉంది. రేవంత్ రెడ్డి గారు కూడా రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని అనేకమైన వాగ్దానాలు చేసి వాటిని నెరవేర్చడంలో ఈ ప్రభుత్వం సైతం గత ప్రభుత్వం లాగానే పనిచేస్తా ఉంది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, ఈ రోజు ప్రధానంగా ఎలాంటి షరతులు లేకుండా రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ రాష్ట్రంలో అనేక మంది రైతులు 2 లక్షలు, 50,000, 1,00,000 రూపాయలు రుణం తీసుకొని ఉంటే ముందు మీరు ఆ 1,00,000 రూపాయలు కడితే 2 లక్షల రూపాయలు మాఫీ చేస్తామని చెప్తా ఉంది. కానీ రైతులు వాళ్ళ దగ్గర డబ్బులు లేకుండానే అనేక ఇబ్బందులు పడుతూ ఆత్మహత్యలు చేసుకుంటున్న తరుణంలో ముందు డబ్బులు కట్టండి వారిపైన షరతులు పెట్టి రుణమాఫీ చేస్తామని చెప్పడం ఇది కాంగ్రెస్ ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక విధానాలకు అద్దం పడతా ఉంది. మేము ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, ఏదైతే మీరు ఎన్నికల సందర్భంలో రైతులకు 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ హామీని నెరవేర్చకుంటే గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగానే ఈ ప్రభుత్వం పట్ల కూడా రైతాంగం ఆగ్రహం వ్యక్తం చేస్తుందని గుర్తించుకోవాలని కోరుతా ఉన్నాం. ఈరోజు అనేక మంది రైతులు ఏ రాజకీయ పార్టీ ఆసరా లేకుండా స్వచ్ఛందంగా రైతులు రుణమాఫీ చేయాలని రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తా ఉన్నారు. మరోపక్క మంత్రులు అనేకం చెప్తున్నారు, రైతులకు రుణమాఫీ చేశామని చెప్తా ఉన్నారు. కానీ ఆచరణలో క్షేత్రస్థాయిలో ఈ రోజు రైతులకు రుణమాఫీ జరగట్లేదు. అనేక మంది రైతులు ఈ రోజు రోడ్ల పైన ఆందోళన చేస్తూ రుణమాఫీ ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, రైతు ప్రభుత్వం అనుకుంటే రైతులకు సంబంధించిన ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసి వారు సాగు చేసుకోవడానికి లోన్లు ఇవ్వాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. లేదు, మేము ఇలాగే చేస్తామంటే గత టీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే ఈ ప్రభుత్వానికి కూడా పడుతుందని హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఈ రోజు కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షమైన ప్రజా సమస్యల పైన, రైతాంగ సమస్యల పరిష్కారం కోసం సక్రమంగా పరిష్కరించకుంటే సిపిఐ కూడా మిత్రపక్షమని చూడకుండా రైతాంగ సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేస్తుందని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు కాంగ్రెస్ పార్టీతో ఐక్యత కొనసాగిస్తూనే మరి రైతాంగ సమస్యల పరిష్కారం కోసం మీరు ఎలాంటి కార్యాచరణ లేకుంటే రానున్న కాలంలో ఈ రాష్ట్రంలోని రైతాంగాన్ని, అన్ని రైతు సంఘాలను, కలిసొచ్చే రాజకీయ పార్టీలను కలుపుకొని భవిష్యత్తులో తెలంగాణ